Handrineeva Sujala Sravanthi పైన కాంగ్రెస్, తెలుగుదేశం, వైసీపీ ప్రభుత్వాలు చేసిన అభివృద్ధి పైన బహిరంగ చర్చకు సిద్ధమైన ఎమ్మెల్సీ శివరామరెడ్డి గారు జీడిపల్లి రిజర్వాయర్కు రావడానికి నాకు ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లము, వర్షం వస్తుందేమో ఇట్లాంటి కుంటి సాకులు చెప్పి బహిరంగ చర్చకు రాకుండా ఉరవకొండ నుంచినే తుర్రుమనిపించినాడు. ఇది పెద్ద మనిషి లక్షణం కాదు. మీకు చర్చించే దమ్ము ధైర్యము లేకపోతే బహిరంగ సవాలు విసరకూడదు. విసిరిన తర్వాత ఇక్కడ మేమన్నీ ఏర్పాట్లు చేసి ఒక మూడు వందల మంది కూర్చోవడానికి ఆయనకు ప్రత్యేకంగా సీటు కేటాయించి మంచి వాతావరణంలో ఎవరేం చేశారో చెప్పుకునే వెసులుబాటు కల్పిస్తే కుంటి సాకులతో శివరామరెడ్డి గారు బహిరంగ చర్చకు రాకుండా ఉడాయించడం అనేది ఉరవకొండ నుంచి కరెక్ట్ అయిన విధానం కాదు. వైసీపీ నాయకులు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య హంద్రీనీవా పథకానికి తీవ్ర అన్యాయం చేశారు కాబట్టి, నిధులు ఇవ్వకోకుండా ఈ పథక లక్ష్యాలను నీరుగార్చారు కాబట్టి వాళ్లకు బహిరంగ చర్చలో పాల్గొనే దమ్ము ధైర్యము లేదు. వాళ్ళు వస్తే వాళ్ళ అసమర్థత, చేతగానితనం, వాళ్ళు చేసిన అన్యాయాలు, ఈ జిల్లాకు వైసీపీ పాలనలో జరిగిన అన్యాయాలు ఇవన్నీ బయటకు వస్తాయనే ఉద్దేశంతో రాకుండా ఉడాయించడం జరిగింది. నేను ఒకటే ఈ జిల్లా రైతాంగానికి కానీ ప్రజానీకానికి కానీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, చంద్రబాబు నాయుడు గారికి హంద్రీనీవా పైన ప్రత్యేకమైన శ్రద్ధ ఉంది. ఉరవకొండ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న పయ్యావుల కేశవ్ గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి నిధుల సమస్య లేకుండా ఈరోజు మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయల పనులను చేపట్టి శరవేగంగా ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు ప్రతి వారము దీనిపైన సమీక్ష చేసి ఇప్పటికి రెండుసార్లు వచ్చి మొదటి దశ, రెండో దశ పనులను స్వయంగా పరిశీలన చేశారు. ఇంత శ్రద్ధగా ఎన్డీఏ ప్రభుత్వం పనులు చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అన్యాయంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. మీ మాటలు కట్టిపెట్టండి, జరుగుతున్న పనులను కల్లారా చూడండి, చేస్తున్న అభివృద్ధిని మెచ్చుకోకపోయినా మౌనంగా ఉండండి. అంతేగాని హంద్రినీవా పైన అవాకులు చవాకులు ఎవరు పేలినా నిజాలు ప్రజల ముందు ఉంచడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే ఈ హంద్రినీవా అనే ఆలోచన చేసిందే మహనీయుడు ఎన్టీ రామారావు గారు, ఆచరణలోకి తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. హంద్రీనీవా ఫలాలను అనంతపురం జిల్లాకు అందించిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు దాన్ని మరింత విస్తృతం చేసి జీడిపల్లి నుంచి జీడిపల్లి భైరవాని తిప్ప ప్రాజెక్టు పథకం కానీ, జీడిపల్లి పేరూరు ప్రాజెక్టు పథకం కానీ, అట్లాగే మడకశిర బ్రాంచ్ కెనాల్ కానీ వీటన్నిటికీ నీళ్ళిచ్చి అనంతపురం జిల్లాను సస్యశ్యామలం చేయాలని కంకణం కట్టుకున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన మీద ఎవరు అసత్య ఆరోపణలు చేసినా, సత్యదూరమైన మాటలు మాట్లాడినా తెలుగుదేశం పార్టీ నాయకులుగా మేము ఉపేక్షించబోమని కూడా ఇదన్ ఈ సందర్భంగా స్పష్టంగా ప్రకటిస్తూ, ఇంకోసారి ఇలాంటి బహిరంగ చర్చలకు సవాళ్ళు విసరమను ఇప్పటికైనా మానుకోమని నేను వైసీపీ నాయకులకు హితవు చెప్తా ఉన్నా.
సెకండ్ ఫేజ్ లో కుప్పంకి తీసుకుపోవాలనే తాపత్రయంతో పెట్టారే తప్ప మీరు నిజంగా రైతాంగానికి కాదు అన్న విషయాన్ని మీరు గమనించాల్సిన అవసరం ఉంది. ఈరోజు కాలువ శ్రీనివాసులు గారు మొదటి నుంచి మేము చెప్పినట్లు ఉరవకొండకే వచ్చింటే ఉరవకొండలో ఏమి అని బయటపడుతుంది, మావన్నీ తప్పుడు ప్రచారాలన్నీ బయటకు వస్తాయి, ఇది ఎవరు ముగిచ్చారనేది రాష్ట్ర వ్యాప్తంగా తెలుస్తుంది అనే దాంతో తప్పించడానికే ఆయన జీడిపల్లి ఎంచుకున్నారే తప్ప వేరొక్కటి కాదని తెలియజేస్తున్నా. కాలువ శ్రీనివాసులు గారు, మీరు పోయినసారి మంత్రిగా ఉన్నారు, రాయదుర్గం శాసనసభ్యులుగా ఉండి మంత్రిగా ఉన్నారు. మీ నియోజకవర్గానికి కూడా ఇరవై ఏడు వేల ఇరవై ఎనిమిది వేల ఎకరాలకు సాగునీరుంటే కనీసం మూడు ఎకరాలకైనా మీరు ఇచ్చారా? మీరు హంద్రీ నివాస అది కాదు అగరి కాలువ దాటి తీసుకుపోయినారా? ఒక్కసారి మీరు చెప్పండి. అప్పుడు మీరు గట్టిగా ప్రయత్నం చేసిన వాళ్ళు, వాయిస్ ఉండేవాళ్ళు, మంత్రిగా మీరు బాగా ఉపయోగపడేవాళ్ళు. మరి మీరు ఎందుకు మీ నియోజకవర్గానికి కూడా సాగునీరుకు నీళ్లు తీసుకుపోయలేకపోయారు అనేది ఇప్పుడు సభాముఖంగా మీరు ఇప్పుడు చెప్పాల్సిన అవసరం ఉంది.
మీరు చేయకుండా వేరొక్కరిని మాట్లాడలేకపోయినారు, వీళ్ళు వేస్ట్ కార్డు. నువ్వు నిజంగా వర్త్ కార్డు అయితే మళ్ళీ ఎందుకు నీ నియోజకవర్గానికి నీళ్లు ఇవ్వలేకపోయావు? ఎందుకు ఎయిమ్స్ హాస్పిటల్ని ఇక్కడి నుంచి మంగళగిరికి షిఫ్ట్ చేయించావు? క్యాబినెట్లో నువ్వు కూడా బాధ్యుడే కదా. నీకు అంత మటుకు అనంతపురం జిల్లా కమిట్మెంట్ లేదా? మీకు లైఫ్ ఇచ్చిండేదే మనందరికీ అనంతపురం జిల్లా వాసులు కాదా? మళ్ళీ అలాంటప్పుడు మీరెందుకు చేయలేకపోయారో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. రాజశేఖర రెడ్డి అన్నగారు ఉన్నప్పుడే ముచ్చుమర్రితో మళ్ళా మాల్యాలతో మనం ఇక్కడి నుంచి లిఫ్ట్ చేయకపోతే మన ప్రాంతానికి నీరు వచ్చే పరిస్థితి లేదు. ఎనిమిది వందల యాభై నాలుగు నీటి మట్టం మెయింటైన్ చేయాలంటే మనకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ఇష్టం లేకుండా ఆయన ప్రభుత్వం అధిక అధికారంలోకి రాగానే రాకముందు కూడా ప్రకాశం బ్యారేజ్ దగ్గర పోతిరెడ్డి హెడ్ రెగ్యులేటర్కి నలభై వేల క్యూసెక్కులు తీసిపోతామంటే ధర్నా చేయించిన విషయం వాస్తవం కాదా చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే ఎనిమిది వందల యాభై నాలుగు ఎత్తులు నీటి మట్టం మెయింటైన్ చేస్తే తప్ప ఈ కెనాల్కి రాదనే ఉద్దేశంతో మీరు తగ్గించకూడదంటే దాన్ని ఎనిమిది వందల ముప్పై వరకు మీరు తీసుకోవచ్చు అని చెప్పిన విషయం చంద్రబాబు నాయుడు గారు వాస్తవం కాదా? ఇదే రాయలసీమకు చేసిన ద్రోహం. రాజశేఖర రెడ్డి గారు మాల్యాల దగ్గర ముచ్చుమర్రి దగ్గర ఎనిమిది వందలతోనే మనం తీసుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో మనం తీసుకుంటే తప్ప రాయలసీమ ప్రాంతం డెవలప్ కాదు, కాబట్టి ఆ లెవెల్ పెట్టండి అని చెప్పిన విషయం వాస్తవం కాదా? ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి రాయలసీమ ద్రోహులు ఎవరు జనాలు అర్థం చేసుకుంటారు. కాలువ శ్రీనివాసులు గారు, మీరు ఎక్కడైతే చెప్పారో మీరు మా ఇంటికే వస్తామన్న వాళ్ళు కనీసం ఉరవకొండ టౌన్ కూడా వచ్చే పరిస్థితి లేదంటే మీ పరిస్థితి అందరికీ అర్థమైంది. మీరు చెప్పలేక ఎక్కడో దగ్గర మీటింగ్ పెట్టుకొని మమ అనిపించిపోవడం తప్ప మీరు ఉరవకొండ టౌన్లో మీరు ఎప్పుడు పెట్టినా మేము సిద్ధంగా ఉన్నాం. శంకుస్థాపన జరిగిందో చర్చించడానికి మీకు జీవోలతో పాటు మేమన్నీ క్లుప్తంగా మీకే చూపించడం జరుగుతుంది. మీరు ఐదు టీఎంసీలకు కుదించినది, అలాగే రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేసిన తర్వాత ఎంత ఖర్చు పెట్టింది, స్పీడ్ ఎంత అయింది, ఇప్పుడు కూడా ఇప్పుడు ఏదైతే వైడనింగ్ ఉందో దానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అలొకేట్ చేసిన డబ్బుల్లోనే ఆ డబ్బు వీళ్ళు ఇస్తున్నారు.
ఉమాని పైకెత్తమను.
సపరేట్ గా దానికి వీళ్ళు ఏం జీవో తేలేదు అన్న విషయం కూడా స్పష్టంగా మీకు తెలియజేస్తున్నా.
జర లోగో.
ఇది వాస్తవం కాదేమో ఒక్కసారి వాళ్ళని అడగమనండి.